ప్రముఖ సినీ నటులు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనకు పురస్కారం అందజేశారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన ఈ వేడుకకు నందమూరి బాలకృష్ణ తెలుగుదనం ఉట్టిపడేలా పంచె కట్టుకుని కుటుంబ సమేతంగా హాజరయ్యారు. తెలుగు చిత్ర పరిశ్రమలో విశేష కృషి చేసినందుకు గాను బాలయ్యకు ఏడాది గణతంత్ర దినోత్సవం వేళ కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది.
ఈ ర్యాంప్ షాట్స్ ఎట్లయితే ఆడతాడు కదా.
ప్రముఖ సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనకు పురస్కారం అందజేశారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన ఈ వేడుకకు నందమూరి బాలకృష్ణ తెలుగుదనం ఉట్టిపడేలా పంచె కట్టుకుని కుటుంబ సమేతంగా హాజరయ్యారు. తెలుగు చిత్ర పరిశ్రమలో విశేష కృషి చేసినందుకు గాను బాలయ్యకు ఈ ఏడాది గణతంత్ర దినోత్సవం వేళ కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది. మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ పూర్తి సమాచారం అందిస్తారు. కళ.
శ్రీదేవి, దాదాపు కొద్దిసేపటి క్రితమే పద్మ భూషణ్కి సంబంధించినటువంటి అవార్డు అందుకున్నారు నందమూరి బాలకృష్ణ. అయితే ముఖ్యంగా గణతంత్ర దినోత్సవం రోజున ఈ వేడుకలకు అంటే అవార్డుకు సంబంధించింది కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అందులో భాగంగా ఈరోజు ఢిల్లీలో అంగరంగ వైభవంగా రాష్ట్రపతి భవన్లో అంటే ఈ ప్రధానోత్సవము అంటే అవార్డు ప్రధానోత్సవం జరిగింది. దాదాపు ముఖ్యమైనటువంటి అతిథుల మధ్య ఈ ప్రధానోత్సవం రాష్ట్రపతి భవన్లో చాలా కన్నుల పండగగా జరిగింది. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ అచ్చ తెలుగు పంచకట్టులో ఈరోజు రాష్ట్రపతి భవన్లో అంటే అవార్డు తీసుకునే సందర్భంలో ఆయన వేషధారణ ఆ విధంగా ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా అంటే దాదాపు 3 రోజుల క్రితమే ఢిల్లీకి రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే మనకి రాష్ట్రపతి భవన్లో ఉన్నటువంటి అవార్డు అందుకునేటువంటి నిమిత్తంగా కొంత రిహార్సల్స్ కూడా ఉంటుంది. అందులో భాగంగా రిహార్సల్స్లో రాష్ట్రపతి భవన్లో ఉన్నటువంటి రిహార్సల్స్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు సాయంత్రం 4 గంటలకు అంటే మాన్సింగ్ హోటల్ నుంచి తన కుటుంబ సభ్యులతో బయలుదేరడం జరిగింది. ముఖ్యంగా అంటే ఇక్కడ మంత్రి లోకేష్, తర్వాత బ్రాహ్మిణి, తర్వాత ఇక్కడ బాలకృష్ణకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, తర్వాత వారి అంటే వాళ్ళ సిస్టర్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే వాళ్ళ సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ అందరూ కూడా నందమూరి బాలకృష్ణకు అంటే అభినందనలు తెలియజేస్తున్నారు. ఇక్కడ ఎన్టీఆర్ దాదాపు మనకు 1960 సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు అందుకున్నటువంటి తెలుగు వ్యక్తి, తర్వాత రెండో వ్యక్తి నందమూరి బాలకృష్ణ. ఈ దాదాపు 30 సంవత్సరాలు సేవలకు గాను ఈరోజు పద్మభూషణ్ అవార్డు మాత్రము ఇవ్వడం అన్నది కూడా చాలా సంతోషకరమైనటువంటిది. ఆయన విశిష్ట సేవలు అందించినందుకే ప్రభుత్వం ఈ విధంగా అవార్డు ఇస్తుందన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు స్వయంగా ప్రైమ్ 9కి ఎక్స్క్లూజివ్గా చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడ 30 సంవత్సరాలు ఒకవైపు రాజకీయాల్లో హిందూపురానికి సంబంధించింది 3 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా కూడా తను రాజకీయ జీవితం ఒకవైపు, మరొక వైపు దాదాపు కొన్ని సంవత్సరాలుగా కూడా క్యాన్సర్ హాస్పిటల్, బసవతారకం హాస్పిటల్ కొన్ని లక్షల మందికి కూడా ఆయన సేవలు అందిస్తున్నటువంటిది ఒకవైపు. చిత్రసీమ దాదాపు 30 సంవత్సరాలుగా పైగా కూడా ఈయన ఆ చిత్రసీమకు కళామ తల్లికి అంటే ఈ సేవలు అందిస్తున్నటువంటి గొప్ప నటుడు నందమూరి బాలకృష్ణ. ఇన్ని రంగాల్లో విశిష్టమైనటువంటి సేవలు అందిస్తున్నందుకు కేంద్ర ప్రభుత్వము ఈరోజు పద్మభూషణ్ అవార్డుని ప్రదానోత్సవం జరిగింది. ముఖ్యంగా అచ్చ తెలుగు పంచకట్టులో ఈరోజు అవార్డు అందుకున్నాడు అంటూ తెలుగు ఇంటి ముద్దుబిడ్డ అంటూ చాలామంది సోషల్ మీడియా వేదిక కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. మరొక వైపు కొద్దిసేపటి క్రితమే ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అభినందిస్తూ ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనకు ఇక్కడ మరికొంతమందికి కూడా పద్మశ్రీ అవార్డులను కూడా లభించింది. ఇక్కడ దువ్వాడ నాగేశ్వరరెడ్డి, తర్వాత మనకు పద్మశ్రీ తమిళ నటుడు కూడా అజిత్ కూడా ఇతనికి అందింది. తర్వాత ఏపీకి సంబంధించినది మాడ్గుల నాగఫణి శర్మ, తర్వాత మనకు మిరియాల అప్పారావు, రాఘవేంద్రాచార్య పద్మశ్రీ అవార్డులను అందుకున్నటువంటి వ్యక్తులు. ముఖ్యంగా చాలా కొద్దిసేపటి క్రితమే చాలా అంగరంగ వైభవంగా ఈ వేడుకలు ముగిశాయి. శ్రీదేవి.
రైట్ కళ, thank you. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల